హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే నిన్న బుధవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఇక్కడ నేను సారీ చూపిస్తున్నప్పుడు ఇల్లు కొంచెం కింద అంతా గజిబిజిగా ఉంది. ఏంటంటే నేనే వీడియో షూట్ చేయాల్సినవి కొన్ని వస్తువులు అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కింద అంతా ఉన్నాయి, అవి ఇగ్నోర్ చేసేసేయండి. ఇక్కడ మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఈ సారీ నేను రీసెంట్గా తీసుకున్నానని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను. అయితే ఈ బ్లౌజ్ నాకు అమ్మ స్టిచ్ చేసిందనమాట. సో అందుకనేసి మీకు చూపిద్దామని జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసి యాడ్ చేశాను. అండ్ ఇది బుధవారం రోజు మార్నింగ్ స్టార్ట్ చేశానండి ఈ వ్లాగ్ అయితే మాత్రం. మార్నింగ్ చూస్తే ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇచ్చింది అమ్మ. సో ఇడ్లీ పిండితో ఇలా పిల్లలిద్దరికీ కూడా ఆవిరికి పెట్టేద్దామని చెప్పేసి ఒక పెద్ద దాంట్లో వేసి పెట్టేస్తున్నా. కొంచెం వాళ్ళు తిన్నంత తింటారు, ఇంకా మిగతాదైతే నేను తినేస్తాను. నాకు పొద్దున్నే ఇడ్లీ వేయాలంటే కొంచెం ఆ పాత్రలన్నీ కడిగి మళ్ళీ ఒక దాంట్లో ప్లేట్స్లో వేసి పెట్టడం చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఇలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. అందుకనేసి ఇంకా ఇంట్లో అందరం తింటాము తప్పదన్నప్పుడు మాత్రం ఇంకా అదే పెట్టాలి, ఇడ్లీ పాత్రే పెట్టాలి. ఇంకా తర్వాత అయితే పాలు కాచేద్దామని చెప్పేసి ఒక గిన్నె తీసుకుని పాలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మా పిల్లల్ని లేపే ముందు ఈ పనులన్నీ పూర్తి చేసేసుకుని ఆ తర్వాత అయితే లేపుతానండి. నాకు ఈ మధ్యన నైట్ పడుకునే ముందు కొంచెం లేట్ అవుతుందన్నమాట. కొన్ని యాడ్ వీడియోస్ కానీ నా పర్సనల్ వీడియోస్ కానీ ఇవి ఎడిటింగ్ చేసుకోవడం అని ఇలా కొంచెం ఏదో ఒక కారణంతో లేట్ అవుతుంది నైట్ పడుకునే ముందు. మార్నింగ్ లేవాలంటే చాలా బాధ వచ్చేస్తుంది నాకు, ఇంకా తప్పదు అయినా సరే లేవాలి. పిల్లలకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ఎగ్జామ్స్ అయిపోతే వాళ్ళు నెక్స్ట్ క్లాస్కి అయితే వెళ్ళి ప్రమోట్ అయిపోతారు. పిల్లలిద్దరూ కూడా సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి ఇప్పుడైతే ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ కూడా ఇప్పుడు అయిపోతాయండి. నాకు ట్వంటీ ఫోర్త్తో లాస్ట్ అనమాట ఎగ్జామ్స్. అవి అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ అలా హాలిడేస్ ఇస్తారనుకుంటా. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి అయితే ప్రమోట్ అయిపోతారు. నెక్స్ట్ క్లాస్ సిలబస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మా శ్రీయాన్షి పాప బ్లూ కలర్ బాటిల్ కనబడలేదని చెప్పేసి ఆ బ్లాక్ కలర్ బాటిల్ అయితే పెట్టి పంపించేస్తున్నాను. హాఫ్ డేస్ ట్వెల్వ్ థర్టీ కల్లా స్కూల్ అయిపోతుంది. Morning eight thirty to twelve thirty అనమాట. వీళ్ళు వెళ్ళేసరికి అయితే క్వార్టర్ టు నైన్ నైన్ అలా అయిపోతుంది స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి. అస్సలు జిడ్డులాగా శ్రీయాన్షి పాప ఏమీ తినట్లేదు అనమాట. పోనీ బాక్స్లో పెట్టేసి పంపించేద్దామంటే అస్సలు తినదు. అక్కడ కూడా ఇంకా కళ్ళు తిరుగుతాయి కదండి ఈ ఎండకి. ఇంకా ఆ తిన్న ఒక ఇడ్లీ అయినా సరే ఇంట్లోనే పెట్టాలన్నట్టుగా ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అటు ఇటులో వెళ్తున్నారు. అంత ఫాస్ట్గానే రెడీ అయిపోతారండి ఇద్దరు కూడా. బట్ మా శ్రీయాన్షి పాప తినడం తాగడం దగ్గరే చాలా లేట్ చేసేస్తూ ఉంటుంది. ఆశ్రిత్ కొంచెం పర్వాలేదు, ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు తప్ప వాడు ఎంత తినగలిగితే అంతే, కొంచెం ఫాస్ట్గా తినేస్తాడు. బట్ శ్రీయాన్షి మాత్రం అలా కాదు, నోట్లో ఎంతసేపు అయినా సరే పెట్టుకుని కూర్చుంటూ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే వాళ్ళ నాన్న స్కూల్లో దింపడానికి తీసుకెళ్తున్నారు. బుధవారం అని చెప్పన్నాను కదా, అందుకనేసి వైట్ టీ షర్ట్స్ అయితే వేసాను అనమాట. మిగతా రోజులన్నీ కూడా నార్మల్గా వైట్ షర్ట్ పైన అయితే కోట్ వస్తుంది.
అలా ఉంటుంది. ఇంకా కింద బాటమ్ మాత్రం సేమే, ఎవ్రీడే సేమ్. సాటర్డే మాత్రం శ్రీయాంశి బాబా స్కూల్ ఉండదు, ఆశ్రిత్కి సివిల్ డ్రెస్ అనమాట. ఇంకా వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళని దింపేసి వచ్చాక ఆయన కోసం కూడా ఇక్కడ మినపట్టు అయితే వేస్తున్నాను టిఫిన్ కింద. తనైతే రోజు ఏం తినరు టిఫిన్, ఎప్పుడో ఒకసారి అంతే. సో ఇంకా కిచెన్ అయితే మాత్రం ఎలా పడితే అలా ఉంది. మెల్లగా ఇదంతా కూడా క్లీన్ చేసేద్దాం, తోమేద్దాం అని చెప్పేసి స్టవ్, కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. నిన్నైతే అసలు ఊపిరి ఆడలేనట్టు అనిపించిందండి, ఏడుపు కూడా వచ్చేసింది లిటరల్లీ. ఎందుకంటే ఇవి నేను పనంతా షూట్ చేయలేదు, నేను చేసింది. చాలా బట్టలు అనమాట ఇంట్లో అయితే మాత్రం ఎన్నో బట్టలు పోగుపడిపోతున్నాయి. మడత పెడుతున్నా సరే మళ్ళీ మళ్ళీ పోగుపడిపోతున్నాయి. యాక్చువల్గా ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా మడత పెట్టాను, మళ్ళీ రెండుసార్లు మిషన్ వేసాను. ఇంకా కొన్ని కొన్ని పిల్లలేమో లాగేయడం, చాలా పెద్ద బట్టల కుప్ప అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా బట్టలు కొన్ని హెల్ప్ చేశారు మడత పెట్టడంలో, బట్ కొన్ని చేశారు. మిగతావైతే నేను మొత్తం అన్ని స మడత పెట్టడం ఒకటైతే వాటన్నింటినీ ప్లేసెస్లో పెట్టడం, ఎవరి ప్లేస్లో వాళ్ళకి పెట్టడం ఇంకా తలనొప్పి వచ్చేసింది అనమాట. ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటూ తర్వాత మళ్ళీ సామాన్లన్నీ కింద షెల్ఫ్లో సామాన్లన్నీ సర్దాను. ఇంకా ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి స్టవ్ అంతా క్లీన్ చేశాను. అదే టైంలో కొన్ని యాడ్ వీడియోస్ అయితే ఒక రెండు వీడియోస్ ఎడిటింగ్ చేసి వాళ్ళకి పంపించడం, వాళ్ళేమో మళ్ళీ రిజెక్ట్ చేయడం, ఏదో ఒక చేంజెస్ చెప్తూ ఉండడం. ఒక పక్కనేమో నాకు పని అవ్వలేదు, పిల్లలు వచ్చేసారు కానీ వంట అవ్వలేదు. ఇంకా నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి. అంత చాలా స్ట్రెస్ ఎక్కువ అయిపోయినట్టుగా అనిపించింది అనమాట నాకు బుధవారం అంతా కూడా. అంటే లైక్ పైకి చూస్తుంటే ఏముందిలే అందరూ చేసేదే కదా అనిపిస్తుంది. కాకపోతే నార్మల్గా ఒక వర్క్ని ఇప్పుడు ఏదైనా టైం టు టైం ఒక జాబ్కి వెళ్ళిపోవడం వేరుంటుంది. ఇంట్లో పని మనం ఎంత చేయగలిగితే అంత చేసేసి వెళ్ళిపోయి అది నీరసం పడతారు సాయంత్రం వచ్చేటప్పుడు, కాదనట్లేదు. బట్ ఇంట్లో ఉండి వర్క్ చేయడం అంటే అటు ఇంట్లో పని ఖచ్చితంగా మన నెత్తి మీదే పడిపోతుంది. మనం అస్సలు చేయకుండా ఉండలేము, చెయ్యాలి తప్పదు. నెక్స్ట్ ఇంకొక పక్కన ఏంటంటే ఈ వర్క్ కూడా మన ప్రొఫెషనల్ లైఫ్ని కూడా మనం వదలలేం. రెండింటిని బ్యాలెన్స్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి వర్క్ అనేది ఎక్కువ అవుతూ ఉండొచ్చు. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందా, వాళ్ళేమో చాలా నీరసంగా వస్తున్నారు, వాళ్ళకి వంట చేయలేకపోతున్నానని ఇంకా బాధ. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వంకాయలు అయితే కాల్చేసి పెట్టేశాను అనమాట. రైస్ కుక్కర్ పెట్టేశాను. అలా వన్ బై వన్ ఏదో ఒక పని చేసేసాను. మొత్తానికి ఒక పక్కన రై స్టవ్ పైన పెట్టడం, ఇంకా మళ్ళీ లోపలికి వచ్చి లోపల ఉన్న పని చూసుకోవడం, ఇదే సరిపోయింది. ఇల్లు కూడా కొంచెం ఏదో సర్దాను. సగం సగం రోజుకో పని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ముందు కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే ఫ్రై చేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత వీటిల్లోకి మిగతా ఆయిల్లోకి బెండకాయ ఉంది, బెండకాయ ముక్కలు తరిగేసి పెట్టాను. ఆ బెండకాయ ముక్కలు కూడా వేసేసి మంచిగా అయితే ఫ్రై చేసేస్తాను ఇప్పుడు. సో మరి మీరు ఏం వండుకున్నారు లంచ్లోకి అనేది కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేను కొన్ని డేస్ బ్యాక్ ఒక ఫోటో చూశాను అనమాట. ఆ ఫోటోలో ఏంటంటే ఒక పక్కన జెంట్స్ ఉంటారు, ఒక పక్కన లేడీస్ ఉంటారు. మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలంటే జెంట్స్కి ఒక స్ట్రెయిట్ వే ఉంటుంది, ఒక పాత్ ఉంటుంది మంచిగా, అందులో ఏమి డిస్టర్బెన్సెస్ కానీ ఏం ఉండదు, దేనికి ఏం అడ్డులు ఏమి ఉండవు. బట్ ఒక ఉమెన్ రీచ్ అవ్వాలి అనుకుంటే అక్కడ మొత్తం అన్నీ పనికి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి. గ్యాస్ స్టవ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది, ఇంట్లో వంట సామాన్లు ఉంటాయి, ఇంకా పిల్లలు ఉంటారు, ముఖ్యంగా పిల్లలు, తర్వాత ఇలా చాలా ఇంట్లో వాళ్ళు ఉంటారు. అందరి పనులు అన్నీ క్రాస్ చేసి అంతా క్రాస్ చేసి మనం అనుకున్న గోల్ని అయితే మనం రీచ్ అవ్వాలండి. సో ఒక ఆ అబ్బాయి ఏదైనా సక్సెస్ సాధించాలన్నా, అమ్మాయి ఏదైనా సాధించాలన్నా తేడా ఇది ఉంటుంది. పెళ్ళైన వాళ్ళ గురించి చెప్తున్నాను, పెళ్ళి కాని వాళ్ళ గురించి చెప్పట్లేదు. సో పెళ్ళైన ఆడవాళ్ళ గురించి. ఇంకా ఫ్రై అయితే నేను పెద్దగా ఎక్కువగా ఏమి చేయట్లేదండి, కొంచెమే చేస్తున్నాను. సో జస్ట్ ఇందులో కొంచెం కారం వేసాను. ఎక్కువ కారం వేస్తే పిల్లలు తినరు, అలా అని పిల్లలకి పక్కకు తీసి అలా అంత కూర ఏం లేదు కదా, జస్ట్ లైట్గా అయితే వేసాను అనమాట. బెండకాయ ఫ్రై ఇలా చేస్తే కొంచెం స్పెషల్గా చేస్తున్నాను కాబట్టి మా పిల్లలు తిన్నారు, వాళ్ళకి ఇష్టమే ఇలా చేస్తే. అందుకే ఒక పెసరు కారం వేసినా పర్లేదు. నార్మల్గా డైలీ అయితే నేను అసలు వాళ్ళకి కారం వేయను, వేరే తీసేస్తాను అనమాట. పచ్చిమిర్చి వేసే కూరల్లో అయితే తక్కువ ఒకటో రెండో పచ్చిమిర్చి వేసి అయితే పక్కకు తీస్తాను అనమాట, కారం వేయకుండా. అసలు కామెడీ ఏంటంటే మా పిల్లలు బాగా చిన్నప్పుడు కారం తినేవారు కొంచెం. అంటే ఆశ్రిత్ బాబు టూ ఇయర్స్ అప్పుడు, త్రీ ఇయర్స్ అప్పుడు, శ్రీయాన్షి కొంచెం తినేది అది కూడా, కానీ కొంచెం తక్కువేమో. కానీ ఆశ్రిత్ అసలు సేమ్ మాకు ఎలా వండుకుంటామో అలాగే వండేసే వాళ్ళం బిర్యానీ అయినా సరే. అంటే వాడెంత తింటాడో అంత కారం ఉన్నా కొంచెం తినేవాడు. బిర్యానీ లాంటివి అయితే పెరుగులో నంచుకొని తినేవాడు. ఇప్పుడైతే అస్సలు నిజంగా బాక్సులు పెట్టినప్పుడు ఏంటంటే కారం ఉంటే వదిలేసి వస్తున్నారు అని చెప్పేసి నేను కారం లేకుండా పెట్టే పెట్టేదాన్ని. ఇంకా పూర్తిగా అలవాటు అయిపోయింది అనమాట పెసరు కారం ఉన్నా తినకపోవడం. బట్ ఈరోజు ఫ్రై బాగుంది, సో తిన్నారనమాట. బెండకాయ ఫ్రై అలా కొంచెం వేరుశనగ గుళ్ళు అవి వేసి మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారంటే చెప్పక్కర్లేదు. సో వాళ్ళకి యూనిఫామ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుందామని చెప్పేసి ఇంకా బ్యాగ్లో పెట్టుకుని అయితే వెళ్తున్నాను నేను బయటికి. ఇంకా ఒక్కోసారి బట్టలు మిషన్లో వేసేస్తూ ఉంటాను, ఒక్కోసారి నేనే ఉతికేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే కొంచెం వాటర్ ప్రాబ్లం వస్తుంది మాకు, అప్పుడు ఎలాగో చేత్తో ఉతుక్కోక తప్పదు. ఇంక ఇక్కడైతే మాత్రం మేము ఈవినింగ్ వచ్చేసి యాడ్ షూట్ కోసం అని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ శారీస్ అయితే కొన్ని ట్రై చేశాను, అన్నీ కూడా మీతో మీతో చూపిస్తాను మీకు. యాక్చువల్గా నాకు శారీస్ కన్నా కొంచెం dresses and dresses selection, dresses అంటేనే ఇష్టం ఉండేది ఒకప్పుడు. అంటే శారీస్ కట్టుకోవడం ఇష్టమే అలా అని కాదు, బట్ అంత సెలెక్షన్ తెలిసేది కాదనమాట. బట్ ఇప్పుడు మాత్రం ఈ మధ్యన మాత్రం నాకు శారీస్ కొన్ని కొన్ని భలే నచ్చేస్తున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి నిజంగా.
అంటే డైలీ కట్టుకునేంత టైం ఉండదు ఇంట్లో పనుల వల్ల వాటి వల్ల. బట్ ఏంటంటే ఒక్కోసారి అయితే కట్టుకుంటూ ఉంటాం కదా. ఈరోజు అయితే నాకు ఈ సారీ భలే నచ్చేసిందండి. అసలు మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియట్లేదు కానీ సారీ మాత్రం నిజంగా ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ చెప్తాను, thirty six or thirty seven thousand అండి. ఫార్టీ థౌజండ్కి దగ్గరలో ఉందండి దీని ప్రైజ్. ప్రైజ్ అంత ఉందేంట్రా బాబు అనుకుంటారేమో, ఎంత బాగుందో నిజంగా సారీ. బ్రైడల్ సారీస్ అవి చాలా చాలా బాగుందండి. అంటే కట్టుకున్నప్పుడు ఆ లైవ్లో చూస్తాను కదా, ఆ సారీ పట్టుకుంటే కానీ తెలుస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నిజంగా. ఈ కలెక్షన్ కొంచెం మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే మన ఆడవాళ్ళకి శారీస్ అంటే బాగా ఇష్టం కాబట్టి సరదాగా నేను ఏమేమి ట్రైల్ చేశాను ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. మీరు చూడండి, మీకు ఏం నచ్చానో చెప్పండి. ఇది వచ్చేసి స్టోర్ ఏంటంటే వరమహాలక్ష్మి అండి, మన రాజమండ్రి వరమహాలక్ష్మి అనమాట. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ వరమహాలక్ష్మిలో నేను మా పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళు పెట్టాలి కదా శారీ పెడతారు కదా వ్రతం చేసుకున్నప్పుడు, దానికి ఒక శారీ అయితే తీసుకున్నాను అనమాట ఇక్కడ. సో ఇప్పటికీ ఉంది నా దగ్గర శారీ. బట్ అంత ఇంత ఫార్టీ ఇంత థౌజండ్స్లో కాదు, కొంచెం తక్కువలోనే తీసుకున్నాను. ఒక త్రీ థౌజండ్ అలా ఉంటుందేమో అంతే ఆ శారీ తీసుకున్నాను అనమాట.
అండ్ నెక్స్ట్ ఈ శారీ ట్రై చేశాను. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఈ వర్క్ అది సెల్ఫ్ డిజైన్ అది కూడా చాలా బాగుందనమాట. దీని ప్రైస్ చూడలేదు నేను. సో శారీ అయితే కట్టుకున్నాను, చాలా చాలా బాగుంది ఇది కూడా. అంటే కొన్ని ట్రయల్ చేసి చూసాను అనమాట, జస్ట్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి. ఇంకా ఇక్కడ కొన్ని ఎల్లో కలర్ కాంబినేషన్, కొంచెం ఇది గోల్డ్ హైలైట్ అవుతుందనమాట. సో కొన్ని ఎల్లో కలర్ కాంబినేషన్, కొన్ని గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. ఇవి కూడా బాగున్నాయి. వీటి ప్రైస్ కూడా నేను చూడలేదు, మ్యాక్సిమం కొన్నిటి ప్రైజెస్ అయితే చూశాను. తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో కూడా ఉంటాయండి ఇక్కడ. మనం అంటే ఎవరు పెట్టగలిగినంత రేంజ్లో వాళ్ళైతే పెట్టి కొనుక్కుంటారు. సో మ్యారేజెస్కి ఎప్పుడో వచ్చే పెళ్ళి కాబట్టి ఖచ్చితంగా ఒక చీరైనా రెండు చీరలైనా సరే మంచిది కొనుక్కుంటారు కదా. సో అలా అనమాట. సో ఇలాగ గ్రౌండ్లో ఒక ఫ్లోర్ అంతా కూడా, ఇది ఫస్ట్ ఫ్లోర్, ఫ్లోర్ మొత్తం కూడా ఇలా పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. పైకి వెళ్ళేసరికి కొంచెం ఫ్యాన్సీ శారీస్ ఇలా అనమాట. అవి కూడా నేనైతే వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతోటి. సో ఈ శారీస్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి చూడడానికి అయితే మాత్రం, కట్టుకోవడానికి ముట్టుకోవడానికి స్మూత్గా ఉందన్నమాట క్లాత్ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే మేము పైకి వెళ్ళిపోయామండి. అసలు పైకి వెళ్ళగానే నాకు కళ్ళు చెదిరిపోయినట్టు అయిపోయింది, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ నిజంగా. పిచ్చెక్కిపోయింది నాకు అవి చూడగానే, అంత బాగున్నాయి అనమాట. ఒక దాని మించి ఒకటి చాలా మంచి రిచ్ లుక్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. నేను అంటే ట్రై చేయడం అనేది ఒక పెద్ద పనే నిజంగా. వీడియో షూట్ చేసుకుని ట్రై చేసి ఇంకా అంత వీడియో పెట్టలేం కదా. నాకు కావాల్సిన ఒక ఒక్క రెండో మూడో అలా నేనైతే ట్రై చేస్తానన్నమాట శారీస్. సో ఇదైతే పెట్టి చూపించారు. ఈ శారీ చాలా అట్రాక్షన్గా ఉంది ఎల్లో కలర్లో అని చెప్పేసి నేను ట్రై చేశాను. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మీకు వీడియోలో ఎలా పడుతుందో కానీ అక్కడ ఇంకా కొంచెం అట్రాక్టివ్గా స్టోన్ వర్క్ అది బాగుంది. షార్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా నేనైతే వీడియో షూట్ చేశాను. ఇది లాంగ్ వీడియో కాబట్టి జస్ట్ నార్మల్గా షూట్ చేశాము. సో షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇంకా ఈ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, నేను చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. బట్ ఇదైతే నేను ట్రై చేసి చూడలేదు, ఎందుకంటే ఓపిక ఉండదు మనకు. ముఖ్యంగా ఇక్కడ వీడియో తీయడానికి వెళ్ళి అదంతా అవ్వడానికి ఒక టూ అవర్స్ అలా పట్టేస్తుంది కదా, సో అందుకనేసి. సో ఇంతేనండి, ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, see you in next vlog, take care.